సింహరాశి వారికి సెప్టెంబర్ 13వ తేదీ శనివారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా S మరియు R అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వ్యక్తులతో తగు జాగ్రత్తలైతే పాటించాలి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల ప్రకారం రేపు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి వారు ఎప్పుడు కూడా చాలా మృదువైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఎవరైనా ఎదుటివారు బాధపడుతుంటే అసలు చూస్తూ ఊరుకోరనమాట. వారికి ఏదైనా తోచినంత సహాయమైనా చేయడానికి అసలు వెనకాడరని కూడా చెప్పుకోవచ్చు. అంత మంచి దయాగుణం, అంత మంచి మృదువైనటువంటి మంచి మనస్తత్వాన్ని, స్వభావాన్ని అలవరుచుకొని జీవితంలో ఒక్కో మెట్టుని ఎక్కుతూ వారు పడినటువంటి కష్టాన్ని ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పుకోకుండా చాలా అంటే చాలా ధైర్యంగా, చాలా అనుభవపూర్వకంగా ముందుకు వెళ్తూ ఉంటారు, బ్రతుకుతారని చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి కెరీర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందని, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీరు చేసే పనిలో మంచి విజయాలు సాధించవచ్చు. కెరీర్ పరంగా ప్రారంభం సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలను పొందుకుంటారండి. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తుంది. ధనవంతులుగా అంటే మీ ధనం మీకు తప్పకుండా మీ చేతికి అందేలాగా అనేక మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. మీరు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అనేక ఆదాయ వనరులు పెరగబోతున్నాయండి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట. అయితే తప్పకుండా మీకు రేపటి రోజున ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్త అయితే పడాలి. డబ్బు సంపాదించడానికి ఎలాంటి షార్ట్కట్ మార్గాలను ఎంపిక చేసుకోవద్దు, ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరోవైపు మీరు ఇల్లు కొనాలన్నా అమ్మ నాన్నల కల నెరవేరుతుందన్నమాట. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుంచి చాలా డబ్బును తప్పకుండా పొందుతారండి. ఈ రాశివారు తప్పకుండా ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులోని మాటలను చెప్తారండి. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున మీకు ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రేమ వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయని కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు అనుగుణంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా తప్పకుండా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తుంటే కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీకు అధికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైనటువంటి మనసుతో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ఎవరైనా సరే అంటే మీరు చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటారండి. ఒక్కొక్కసారి మీ అమాయకత్వాన్ని చూసి చాలామంది జాలిపడుతూ ఉంటారు కూడా. ఎలా బ్రతుకుతారు, ఎలా ఉంటారు అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా తప్పకుండా మీకు మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ జీవన శైలిపై పూర్తి శ్రద్ధ వహించాలి. దీంతో పాటు కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి లోనవుతారండి. మీరు చిన్న వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ రోజున అంటే రేపటి రోజున యోగా, ధ్యానం వంటివి చేయడం ప్రారంభించండి. ఈ రాశి వారికి తప్పకుండా విద్యారంగంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున గురుడి స్థానం మారడంతో మీరు శుభ ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. గురుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయం సాధారణ ఫలితాలను పొందవచ్చు. మీరు రేపటి రోజున అన్ని రకాలైనటువంటి సంతోషాలను తప్పకుండా అనుభవిస్తారని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా సరే అంటే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు శివనామస్మరణ తప్పకుండా చేసుకోవాలండి. శివుడిని ఆరాధించడం, శివుని మొక్కడం వల్ల మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు అనుకూలంగా తప్పకుండా రేపటి రోజున గడిచిపోతుందండి. మరి ఈ రాశివారి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఈ రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. వాక్స్థానంలో రాహు ప్రభావం చేత ఈ రాశివారు ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడును. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టును. రాజకీయ నాయకులకు సంబంధపరమైనటువంటి ఒత్తిళ్లు అధికమవుతాయి. ఆవేశపూరిత నిర్ణయాల వలన ఇబ్బందులు తప్పకుండా కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. రైతాంగానికి తప్పకుండా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. సినీ రంగంలో వారి శుభ ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. మీడియా రంగంలోని వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. మొత్తం మీద ఈ యొక్క SimhaRashi వారికి తప్పకుండా శుభ ఫలితాలు పొందే అవకాశం అయితే రేపటి రోజున చెప్పుకోవచ్చు కలుగుతుంది. రాహుకాల సమయంలో దుర్గాదేవి స్తోత్రాన్ని, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. దక్షిణామూర్తి స్తోత్రాలను అలాగే దక్షిణామూర్తిని దర్శించడం కూడా చాలా మంచిదండి. మీరు చేసే ప్రతి పని కలిసి వస్తుంది. విందులలో పాల్గొంటారు, దూర ప్రయాణాలు చేస్తారు, స్త్రీ విరుద్ధములు ఉత్సాహంగా ఉంటారనమాట. అంటే మీకు మీ మాటల యందు పెంకితనం కానీ, ఇంటి యందు శుభాలు అంటే వాహనం సౌఖ్యం తప్పకుండా మీకు అనుకూలంగా అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇంకా ఆడంబరాలకై ధనం ఖర్చు చేస్తారండి. రుణ ప్రయత్నాలు చేస్తారు. గౌరవం తగ్గుతుంది. కొన్ని శుభకార్యాలకు ఆటంకం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని తప్పకుండా బాధిస్తాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీరు కొద్దిపాటి అనారోగ్యంతో బాధపడతారని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు చేస్తారు. ఆదాయం కూడా మీకు తప్పకుండా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కొన్ని విషయాల్లో ఓడిపోతారు. ఆరోగ్య సమస్యలు తప్పకుండా తలెత్తుతాయి. కుటుంబంలో వృధా ఖర్చులు కూడా అవుతాయి. గృహ మార్పులు కూడా ఉండవచ్చు. ఉన్నత విద్యకు ఆటంకం కలుగుతుంది. ఆందోళన, అస్వస్థత, దంపతుల మధ్య విరోధాలు ఉంటాయి. సంతానములకు కష్టములు, వ్యర్థపు ఆలోచనలు కూడా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తారండి. అలాగే తప్పకుండా మీకు మంచి గౌరవం కూడా ఉంటుంది. కొత్త ప్రయత్నములు కలిసి వస్తాయి. దూరపు ప్రాంతంలో వ్యాపారాలు కలిసి వచ్చును. దాన ధర్మంలో చేస్తారనమాట. భూగృహ సమస్యలు అనుకూలిస్తాయండి. మానసిక ఆందోళన కూడా ఉంటుంది. కాబట్టి మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వల్ల సమస్యలు ఏర్పడతాయి. ఇంకా ప్రయాణాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదములు ఏర్పడతాయండి. ప్రేమలో సఫలత, మీ వల్ల ఇతరులకు హాని తప్పకుండా కలుగుతుందని ఇది కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా శుభకార్యాలలో కూడా మీరు తప్పకుండా పాల్గొంటారు. కోర్టు వ్యవహారాల యందు జయం కలుగుతుంది. భయాందోళనలను, స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. మంచి గౌరవం కూడా ఉంటుంది. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేస్తారు. వ్రతములు, పూజలు చేస్తారు. గృహ మార్పులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా శత్రువులు మిత్రులుగా మారుతారనమాట. శరీరం నందు అనుకోని మార్పులు అంటే అనారోగ్య సమస్యలు, అనుబంధాలు బలపడతాయండి. రాజకీయ వ్యవహారాలలో తిరుగుతూ ఉంటారు. ధన లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఉంటాయి. గృహం లేదా భూమి కొనుట, విధి నిర్వహణలో పొరపాట్లు, సంతాన సౌఖ్యము వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మానసిక ఆందోళన కూడా ఎక్కువగా ఉంటుందండి. కొన్నిసార్లు మానసిక ఆనందం కూడా కలుగుతుంది. పనికిరాని ఆలోచనలను మానుకోండి. పెద్దలతో తప్పకుండా మీరు రేపటి రోజున తిరుగుతారని కూడా చెప్పుకోవచ్చు. స్నేహితులు మోసం చేసే ప్రమాదం ఉంది కాబట్టి కొత్త వారితో పరిచయాలు అంత మంచిది కాదు. అలంకరణ ప్రాప్తి కూడా మీకు తప్పకుండా రేపటి రోజున కలుగుతుంది. అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా S మరియు ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో ప్రమాదం అయితే పొంచి ఉందండి. అటువంటి స్నేహితులు కానీ అటువంటి శత్రువులకు కానీ మీరు ముందుగానే గమనించి వారు ఎవరో తెలుసుకొని అటువంటి వారికి చాలా దూరంగా ఉండడం చాలా మంచిదండి. అది మీ బంధువులైనా కావచ్చు, మీ స్నేహితులైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారైనా కావచ్చు, చుట్టుపక్కల వారైనా కావచ్చు, ఉద్యోగం చేసే చోట వారైనా కావచ్చు, వ్యాపారస్థంలో ఉన్న వారైనా కావచ్చు అనమాట. వారి నుండి చాలా ప్రమాదం పొంచి ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ S మరియు ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండి మీ జీవితంలో మీరు సంతోషంగా ఉండండి. ఎట్టి పరిస్థితిలో శివనామస్మరణ అస్సలు విడవకండి. ఎందుకంటే శివుడిని ఆరాధించడం వల్ల, శివుడికి పూజలు చేసుకోవడం వల్ల మీకు అదృష్టం తప్పకుండా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే రేపటి రోజున మీకు అన్నీ కూడా సానుకూలమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది మీ నీతి నిజాయితీ అనమాట. ఈ యొక్క సింహరాశి వారు ఎంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీపై కుళ్ళు కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. అటువంటి వారి నుంచి కొంచెం అసలు మీరు పట్టించుకోకండి. ఎందుకంటే రేపటి రోజున మీకు దక్కబోతున్నటువంటి ప్రశంసల వర్షాన్ని కావచ్చు, లేదంటే మీకు దక్కబోతున్నటువంటి అదృష్టాన్ని కావచ్చు, ఏదో ఒక విధంగా మీ ద్వారా దూరం చేయడానికి అన్ని విధాలుగా తప్పకుండా ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. అయితే మీ వైవాహిక జీవితంలో కావచ్చు, లేదంటే మీకు రాబోతున్నటువంటి అదృష్టం అంటే ధన రూపం కానీ ఏ రూపంలోనైనా కానీ మీకు చేతికి తగలకుండా, మీ చేతిని అంటకుండా వారు చాలా విశ్వ ప్రయత్నాలు చేయబోతున్నారు. కాబట్టి అలాంటి వారు ఎవరో కూడా మీరు తెలుసుకుంటారు. కాస్త దూరం పెట్టడం వల్ల మీరు తప్పకుండా లాభాన్ని అయితే గడిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మంచి మార్గాల నుండి డబ్బు తప్పకుండా అందుతుంది. ఈ రాశి వారికి ప్రమోషన్ కూడా తప్పకుండా పొందే అవకాశాలు అయితే చాలా మటుకు కనిపిస్తున్నాయండి. ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం కావాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నారు కదా. అదేవిధంగా రేపు కుటుంబంలో తప్పకుండా మంచి అవకాశాన్ని అంటే కుటుంబంతో గడిపేటువంటి సమయాన్ని మీరు తప్పకుండా పొందబోతున్నారని కూడా చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు సంతోషంగా ఎంతో ఆనందకరమైనటువంటి క్షణాలను పొందవచ్చని కూడా చెప్పుకోవచ్చు. రాజయోగం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏదైనా కానీ కొన్ని పనుల మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఆచితూచి అడిగేసి ముందుకు వెళ్ళాలన్నమాట. తప్పకుండా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు మీరు మీ పనిలో కష్టపడి ఇంకా మంచి అని చెప్పుకోవాలి. కానీ ఈ రాశివారు రేపు శుభదినం అని చెప్పుకోవచ్చు. పనిని అలాగే మంచి పనిని నలుగురిలో పేరును తప్పకుండా సాధిస్తారు. మీ విజయాన్ని ఎవరు కూడా కొంతమంది అంటే గిట్టని వాళ్ళు ఉంటారు కదా, అసలు మీకు విజయం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు దక్కకూడదని విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వలన వారికి తప్పకుండా వారి అనుగ్రహానికి కూడా ఆగ్రహానికి గురై మీరు ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుండి మీ పనిలో వృత్తిని, వ్యాపారాన్ని భగవంతుని ఇంకా కూడా మీ పనిని భగవంతుడిగా నమ్ముకొని మీ పనిలో ఎటువంటి అన్యాయం లేకుండా మీరు ప్రతిరోజు కూడా మీ పనిని కూడా సక్రమంగా సాగిస్తూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది దృష్టుల వలన మీ అంటే ఇప్పటికే చాలా రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నవారు భగవంతుడి యొక్క ఆగ్రహం వలన మీకు ఇబ్బంది అయితే కలిగిస్తున్నటువంటి వారికి భగవంతుడు తప్పకుండా క్షమించరండి. ఎందుకంటే మీరు బాధపడిన అవసరం లేదు. అసలు పూర్తిగా మీ పని పట్ల మీరు శ్రద్ధ వహించండి. అనేక కార్యక్రమాల్లో మీరు పాల్గొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీ ఉద్యోగాన్ని కూడా మార్చవలసి ఉంటుందన్నమాట. అంటే మీ కొత్త ప్రత్యర్థులు కొంచెం మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తారు. అంటే ఎవరైనా కానీ మీకు పూర్తిగా మద్దతు అనేది లభిస్తుందన్నమాట. మీ వైవాహిక జీవితంలో కొన్ని మార్పులు అయితే చేర్పులు అయితే జరుగుతాయండి. అలాగే రేపు కొంచెం ప్రమాదకరమైనటువంటి పనులు చేయకుండా ఉండాలన్నమాట. మీరు మీ ప్రసంగం, మీ ప్రవర్తనపై నియంత్రణ కలిగి ఉండాలి. ఏదైనా పనిలో అసహనం ప్రదర్శిస్తే మీరు చాలా నష్టపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆరోగ్యంలో కూడా తగు జాగ్రత్తలు పాటించి ముందుకు వెళ్ళండి. చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.